నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం దుబాతాండ గ్రామంలో పంచాయతీ కార్యదర్శిపై భార్యాభర్తల దాడి. తన ఇంటికి కుళాయి ద్వారా నీరు రావటం లేదని కాలనీకి వచ్చే నీటి పైప్ లైన్ను ధ్వంసం చేసిన నైనావత్ దేవిసింగ్, నైనావత్ నీలా భార్యాభర్తలు. అలా ఎందుకు చేశారని ప్రశ్నించిన పంచాయతీ కార్యదర్శిపై దుర్భాషలాడుతూ దాడి చేసిన వైనం. తనపై దాడి చేసిన దంపతులపై ఎడపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన పంచాయతీ కార్యదర్శి.
సార్, నేను దుబ్బాతండ పంచాయతీ సెక్రటరీ సార్. సార్, ఇక్కడ మాకు నల్లా కట్ చేసారు సార్. మోల్ నల్లా కట్ చేసి పెట్టి ఇంకా మా మీదనే దౌర్జన్యం చేస్తారు సార్. ఇక్కడ ఇక్కడ విలేజ్ వాళ్ళు ఆల్రెడీ ఒక గల్లీ కట్ చేసి మధ్యలో కట్ చేసి వీళ్ళు పెట్టుకున్నారు. పెట్టేసి మొత్తం మోల్రని పెట్టేసారు దాన్ని. ఇంకా పైన ఆయన నా మీదకి వచ్చేసి దౌర్జన్యం చేస్తుండు. నువ్వు నల్లు ఎట్లా డమ్మి చేస్తావు రా మీద అనుకుంటే ఆయన ట్యాక్సీ ఇయ్యడు ఏమి ఇయ్యడని ఇంకా మీది మీదకి వస్తుండు. వాళ్ళ భార్య వాళ్ళిద్దరు. దేవి సార్, ఆయన పేరు దేవి సింగ్. ఇక్కడనే ఉన్నా సార్, దుబ్బాతండ సార్. ఇస్తా సార్, ఇస్తా సార్. Okay sir.